అందరికీ నమస్తే అండి. హైదరాబాద్లో ప్రముఖ సినీ నిర్మాతలు దిల్ రాజు గారు అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ సోదరుల ఇళ్లలోనూ, అలాగే మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్లు నవీన్ గారు అండ్ యలమంచిలి రవి గారు వాళ్ళ ఇళ్లల్లోనూ, అలాగే వాళ్ళ సన్నిహితుల ఇళ్లల్లో కూడా, ఈవెన్ డైరెక్టర్ సుకుమార్ గారి ఇళ్లల్లో కూడా, వీళ్ళందరి ఇళ్లలో కూడా ఏకకాలంలో IT raids, IT సోదాలు జరుగుతున్నాయి. నిన్న ఉదయం ప్రారంభమైన IT సోదాలు ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. నాన్ స్టాప్గా కొన్ని గంటల తరబడి అనేక దస్త్రాలు, బ్యాంక్ అకౌంట్లు, వాళ్ళ లావాదేవీలు, సినిమాలకు వాళ్ళు పెట్టిన బడ్జెట్, వాళ్ళు తెచ్చిన ఫైనాన్సు, వాళ్ళు కట్టిన ఇంట్రెస్ట్లు, సో వాళ్ళకు వచ్చిన కలెక్షన్లు, సినిమా టికెట్ ధరలు పెంచుకున్నారు కదా, ఆ ధరలు పెంచడం ద్వారా భారీగా లబ్ధి పొందారు కదా, అలాగే భారీ కలెక్షన్స్ వచ్చాయని ప్రచారం చేస్తున్నారు కదా. ఇప్పుడు పుష్ప టూ సినిమా ఉంది, దాదాపుగా రెండు వేల కోట్ల వరకు వసూలు చేసిందని ప్రచారం చేస్తున్నారు. మరి ఆ సినిమాకి అయిన ఖర్చు ఎంత, అది రెండు వేల కోట్లు వసూలు చేస్తే దానిలో నెట్ ఎంత, దానిలో ప్రాఫిట్ ఎంత, దానికి తగ్గట్టు వీళ్ళు ఐటీలో చూపించారా లేదా, దీనిలో ఎవరెవరికి ఎంత ఇచ్చారు, ఇదంతా కూడా ఆరా తీస్తున్నారు, లెక్కలు తీస్తున్నారు అనమాట. అలాగే సేమ్ ఈ సంక్రాంతికి వస్తున్నాం cinema plus game changer cinema, ఈ రెండు సినిమాలని కూడా దిల్ రాజే ప్రొడ్యూస్ చేశారు. కొన్ని చోట్ల ఆయనే డిస్ట్రిబ్యూట్ చేశారు. ఆ అంశం దా ఆ లావాదేవీల్లో కూడా ప్రస్తుతానికి IT raids తనిఖీలు జరుగుతున్నాయి. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కూడా, వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్లు, బ్యాంక్ అకౌంట్లు తీసుకొచ్చి బ్యాంక్ లాకర్లు కూడా ఓపెన్ చేయించి చూస్తున్నారంట. దిల్ రాజు గారి భార్య పేరిట బ్యాంక్ లాకర్లు ఉన్నాయి, బ్యాంకుకు తీసుకెళ్ళి లాకర్లు ఓపెన్ చేయించి అక్కడ కూడా చూస్తున్నారు. సో కొన్ని అనుమానిత దస్త్రాలు, కొన్ని లావాదేవీలు, ఆర్థిక వ్యవహారాలు కొన్ని అనుమానాస్పదంగా ఉన్నట్టు ప్రస్తుతానికి ప్రాథమికంగా గుర్తించారు. ఇవి ఎట్లా అంటే అప్పుడే నిర్ధారించరు, మొత్తం వాళ్ళు ట్రాన్సాక్షన్స్ అన్నీ చూస్తారు. వాళ్ళు కట్టిన ట్యాక్స్ ఏంటి, వాళ్ళకి వచ్చిన ఇన్కమ్ ఏంటి, వాళ్ళు పెట్టిన పెట్టిన పెట్టుబడి, వాళ్ళకి వచ్చిన లాభము, ఇదంతా చూసిన తర్వాత ఎక్కడైనా కొన్ని సస్పెక్ట్ అనుమానాస్పద లావాదేవీలు ఉంటే ఆ దస్త్రాలను పక్కన పెడతారు. అలాగే దానికి సంబంధించిన ఆస్తుల పత్రాలను పక్కన పెడతారు. పెట్టి దానికి అది నూటికి నూరు శాతం తను ఆదాయంతో సంపాదించిందే, తను కష్టార్జితంతో సంపాదించిందే, అది తను రికార్డ్స్లో చూపించిందే, ఐటీలో చూపించిందే అని తను ప్రూవ్ చేసుకుంటే దాన్ని మళ్ళీ ఇచ్చేస్తారు. లేదంటే మాత్రం దాన్ని స్వాధీనం చేసి కోర్టులో కేసేస్తారు. ఇలా తెలుగు సినీ రంగంలో టాప్ ప్రొడ్యూసర్లు వీళ్ళు. దిల్ రాజు గారు దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి అనేక సినిమాలు తీశాడు ఆయన. యాభైకి పైగా సినిమాలు తీశాడు. అందులో పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి. ప్రతి సంక్రాంతికి ఆయన పెద్ద సినిమా ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. అలాగే మైత్రి మూవీ మేకర్స్ గత పది సంవత్సరాల నుంచి వరుస పెట్టి హిట్ సినిమాలు తీస్తున్నారు. శ్రీమంతుడితో మొదలైంది వాళ్ళ హవా. శ్రీమంతుడు, రంగస్థలము, భరత్ అనే నేను, ఈ రీసెంట్గా పుష్ప, పుష్ప వన్, ఇలా చాలా సినిమాలు వాళ్ళు కూడా తీశారు. అలాగే బాలీవుడ్లో కూడా కొన్ని సినిమాలు తీశారు. సో వాళ్ళది కూడా ఇయర్లీ వేల కోట్ల టర్న్ ఓవర్ ఉంటుంది అనమాట. సో అందుకే వాళ్ళు చూపిస్తున్న IT అంటే వాళ్ళకి ఎవరెవరు ఇన్వెస్ట్ చేస్తున్నారు, సైలెంట్ పార్ట్నర్లు ఎవరెవరు ఉన్నారు, ఆ లావాదేవీలు ఇవన్నీ కూడా చూస్తున్నారు. సో మొత్తం రెండు వందలకు పైగా నివాసాల్లో యా సారీ రెండు వందలకు మందికి పైగా స్టాఫ్, యాభై ఐదు ప్లస్ నివాసాలు. ఈ ప్రొడ్యూసర్లు, వాళ్ళ బంధువుల ఇల్లు, వాళ్ళ అన్నదమ్ముల ఇల్లు, వాళ్ళ ఆఫీసులు, వాళ్ళ సన్నిహితులు, వాళ్ళ పియ్యలు ఎవరిని వదిలిపెట్టట్ల. ఈవెన్ ఆ సినిమా స్టాఫ్, ఆ సినిమాకు పనిచేసిన టెక్నీషియన్స్ని ఏమైనా వాడుకున్నారా లావాదేవీల కోసం అనేది కూడా పరిశీలిస్తున్నారు. సో అట్లా ప్రస్తుతానికైతే కాస్త గందరగోళం, ఒక రకంగా సినీ రంగాన్ని కుదిపేస్తున్నట్టే చెప్పుకోవచ్చు IT raids. పెద్ద సినిమాలు తీస్తున్న వాళ్ళకి కాస్త ఇది ఒక హెచ్చరిక లాంటిది. వాళ్ళు పక్కా పక్కాగా లెక్కలు చూపిస్తే, పక్కాగా కలెక్షన్స్ చూపిస్తే, పక్కాగా ప్రాఫిట్స్ చూపిస్తే ఇబ్బంది ఉండదు. కానీ IT నుంచి తప్పించుకోవడానికి పిచ్చి పిచ్చి లెక్కలు చూపిస్తే మాత్రం ఊరుకో ఊరుకోరు. మేబీ మేబీ దీనిలో రా పొలిటికల్ ఇంటెన్షన్స్ అది ఇది బేరాలు తర్వాత విషయం. ఒకటి మాత్రం నిజం, విషయాలు అయితే బయటపడతాయి, IT దృష్టికి వెళ్తాయి. ఆ తర్వాత వాళ్ళు రాజీ అవుతారా, కోర్టులో కేసేస్తారా అనేది తర్వాత విషయం. కానీ ముందు అలరైపోతారు. Thank you.